ఒక అందమైన 23 ఏళ్ల అమ్మాయిని 55 ఏళ్ల ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ ఆమె ముద్దు ముచ్చట్లు మాత్రం వేరే వాళ్ళతో చేస్తుంది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి వీడియో పూర్తిగా చూడండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూవీ ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న గ్రామాన్ని చూపిస్తూ స్టార్ట్ అవుతుంది. ఈ గ్రామంలో ఆడపిల్ల పుట్టడం అనేది శాపం కంటే తక్కువేమీ కాదు. ఈ గ్రామం అజ్మీర్ సింగ్ యొక్క ఇటుక బట్టీలో కూలీ పనులు చేసుకుంటూ పొట్ట నింపుకునేవారు. అదే బట్టీలో ధన్వా అనే వ్యక్తి కూడా పనిచేస్తుంటాడు. వయసు సుమారు 55 ఏళ్ళు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకోవాలనే ఆశను అతను చాలా కాలం క్రితమే వదులుకున్నాడు. జీవితాంతం తాను బ్రహ్మచారిగానే ఉంటానని అతను గట్టిగా నమ్మాడు. కానీ ఒకరోజు గ్రామ పూజారి అతని కోసం ఒక అమ్మాయిని తీసుకువచ్చాడు. ఆ అమ్మాయి పేరు బావరి. వయసు సుమారు 21 నుంచి 23 ఏళ్ళు. ఆమె చాలా అశుభమని గ్రామ ప్రజలు అంటారు. దానికి కారణం కూడా విచిత్రంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఆమెకు 3 సార్లు పెళ్లి నిశ్చయమైంది. కానీ ప్రతిసారి పెళ్లి కొడుకు మరణించాడు. ఒక అతను పెళ్లి మండపంలోనే చనిపోయాడు. రెండో బంధం ఎప్పుడూ ఒక కొలిక్కి రాలేదు. ఇక మూడోదైతే చాలా బాధాకరం. పెళ్లి రోజునే పెళ్లి కొడుకు గుర్రంపై నుండి పడి చనిపోయాడు. భవరి పెళ్లికి వచ్చిన ఐదుగురు ముఖ్య వ్యక్తుల కథ యొక్క అసలు పొరలను విప్పుతారు. మొదటి వ్యక్తి చౌదరి అజ్మీర్ సింగ్, గ్రామంలోని అతిపెద్ద భూస్వామి మరియు ఉపాధి కల్పించేవాడు. రెండో వ్యక్తి అతని మేనేజర్ సౌరభ్. అతను ఈ మొదట్లో కూలీగా ఉండేవాడు. కానీ ఇప్పుడు చౌదరి యొక్క ముఖ్య గూండాగా మారిపోయాడు. కూలీల నుండి వారం వసూలు చేయడం మరియు వారిపై దౌర్జన్యం చూపించడం అతని పని. మూడో వ్యక్తి గ్రామ పండిత్. ధర్మం పేరుతో మోసం చేయడం, డబ్బు కోసం తంత్రమంత్రాలు చేయడం మరియు ఆడవాళ్ళ గౌరవాన్ని దోచుకోవడం ఇదే అతని అసలు స్వభావం. నాలుగో వ్యక్తి గ్రామ దుకాణదారుడు లాలా. ఇతను అప్పులు ఇస్తాడు, కానీ బదులుగా ఆడవాళ్ళ శరీరంపై చెడు కన్ను వేస్తాడు. ఇక ఐదో వ్యక్తి అత్యంత ప్రమాదకరమైన గ్రామ డాక్టర్. ఇతని ప్రజలు దేవుడి రూపంగా భావిస్తారు. కానీ అసలు అతను మానవత్వం యొక్క అతిపెద్ద నేరస్తుడు. బవరి పెళ్లికి చౌదరి ఇద్దరు తమ్ముళ్ళ దయ మరియు గోపాల్ కూడా హాజరయ్యారు. తమ అన్నయ్య ధన్వాల్ లాంటి వ్యక్తికి అంత యువతిని మరియు అందమైన అమ్మాయిని ఎలా ఇచ్చాడని ఇద్దరూ పెద్దన్నపై కోప్పడతారు. వీళ్ళిద్దరూ గ్రామంలో పేరు మోసిన పోకిరీలుగా మారారు. గ్రామంలో వీళ్ళ చెడు కన్ను పడని అమ్మాయి బహుశా ఎవరూ మిగిలి ఉండకపోవచ్చు. పెళ్లి రోజు మొత్తం గ్రామం విందులో మునిగి ఉన్నప్పుడు ఆ రాత్రి చౌదరి ఇద్దరు తమ్ముళ్ళు ఎవరూ ఊహించని పని చేశారు. వారి గ్రామంలోని మానసికంగా వికలాంగులైన బసంతిని మాయమాటలతో అడవిలోకి తీసుకెళ్లారు మరియు దారుణానికి అన్ని హద్దులు దాటారు. ఆ తర్వాత ఆమె ఎవరికైనా నిజం చెప్పేస్తుందనే భయంతో అతను ఆమెను దారుణంగా చంపి శవాన్ని నదిలో పడేశారు. గతంలో ఇలాంటి కేసులు ఎలాగైతే అణిచివేయబడ్డాయో ఈ కేసు కూడా అలాగే అణిచివేయబడుతుందని వారు భావించారు. కానీ ఈసారి విషయం కేవలం దుష్కర్మకే పరిమితం కాలేదు. ఇది హత్య కాదు. గ్రామ ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు మరియు పోలీస్ ఇన్స్పెక్టర్ చౌదరితో పాత శత్రుత్వం ఉందని అందరికీ తెలుసు.
మరుసటి రోజు చౌదరి తన తమ్ముళ్లకు పశ్చాత్తాపం కోసం గుడికి తీసుకెళ్లినప్పుడు అప్పుడే ఇన్స్పెక్టర్ అక్కడ దాడి చేశాడు. మొత్తం గ్రామం ముందు అతను చౌదరి తమ్ముళ్లను పట్టుకున్నాడు. మరియు చౌదరి మధ్యలో జోక్యం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఇన్స్పెక్టర్ కోపంతో అతని చెంపపై కొట్టాడు. ఆ దెబ్బకు గుడి మొత్తం ప్రతిధ్వనించింది. నీకు ధైర్యం ఉంటే నీ తమ్ములకు బెయిలిప్పించుకో, కానీ ఈసారి చట్టం పట్టు నుండి ఎవరూ తప్పించుకోలేరు అని ఇన్స్పెక్టర్ వార్నింగ్ ఇస్తాడు. తనకు ప్రత్యక్ష సాక్ష్యాలు లేనప్పటికీ డిఎన్ఏ పరీక్ష నిజం బహిర్గతం చేస్తుందని అతనికి నమ్మకం ఉంది. స్టేషన్కు చేరుకున్న తరువాత ఇద్దరు తమ్ముళ్లకు అలాంటి మర్యాదలు జరిగాయి. చివరికి వారు అన్నింటినీ ఒప్పుకున్నారు. చౌదరి నగరంలోని లాయర్ను సంప్రదించాడు. కానీ లాయర్ విషయం చాలా క్లిష్టంగా ఉందని స్పష్టంగా చెప్పాడు. బెయిల్ కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. అవును, సెట్టింగ్ చేస్తే మార్గం దొరుకుతుంది, కానీ దీనికి పెద్ద మొత్తం కావాలి అన్నాడు. ఆ సమయంలో చౌదరి వద్ద డబ్బు లేదు. అప్పుడే గ్రామ పండితునికి సహాయం చేయడానికి వచ్చి, చింతించకు చౌదరి, కూలీల కూలీ నుండి డబ్బులు కత్తిరించు. 300 మంది కూలీలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సగం కూలీని ఆపు. చూస్తుండగానే మొత్తం డబ్బును సమకూరుతుంది అన్నాడు. చెప్పినట్టే జరిగింది. కూలీలు సగం కూలీ కత్తిరించబడింది. చుట్టుపక్కల మరో ఇటుక బట్టి లేకపోవడంతో కూలీలు తప్పనిసరిగా పని మానేసి వెళ్ళలేకపోయారు. ఎవరైనా నిరసించినా వారికి బెదిరింపులు అందేవి లేదా వారి జాతకం చూపించి భయపెట్టేవారు. పేద కూలీల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. బుధవార్ అనే కూలీ తన అనారోగ్యంతో ఉన్న కొడుకును మందులు కూడా కొనలేకపోయాడు. చివరికి అతని భార్య మాల్తీ కొడుకు చికిత్స కోసం గ్రామ డాక్టర్తో పడుకోవలసి వచ్చింది. మరుసటి రోజు ధన్వా స్వయంగా తన బకాయి కూలీ డబ్బు అడగడానికి చౌదరి వద్దకు వెళ్ళాడు. చౌదరి సిగ్గు లేకుండా డబ్బు కావాలంటే నీ భార్యను నా దగ్గరికి పంపు, నీకు కూలీ మొత్తం ఇస్తాను అన్నాడు. ఇది విని ధన్వా కోపంతో మండిపడ్డాడు. అతను వెనుక తిరిగి, సరే చౌదరి, నేను 7 రోజులు కూలీని వదులుకుంటాను, నువ్వు నీ భార్యను నా దగ్గరికి పంపు అని అన్నాడు. ఈ జవాబుతో చౌదరి ఆగ్రహంతో ఊగిపోయాడు. అతను తన గూండాలతో కలిసి ధన్వాను దారుణంగా కొట్టించాడు. అతను బతికిపోయిన తీవ్రంగా గాయపడ్డాడు. డాక్టర్ కుట్లు కట్టాడు, కానీ పరీక్షల పేరుతో అతని నుండి కూడా డబ్బు వసూలు చేయాలని చూశాడు. ఇంట్లో తినడానికి తిండి కూడా లేకుండా పోయింది. అప్పుడే బుధవారం భార్య బడికి వెళ్లే చిన్నారిని తీసుకుని పండిత్ దగ్గరకు వెళ్ళింది. దీనికి పూజలు వ్రతాలతో చికిత్స జరుగుతుంది. రాత్రికి గుడికి ఒంటరిగా రావాలి, అది కేవలం ఒకే వస్త్రంలో అని పండిట్ అంటాడు. ఆమె ఈ విషయం తన భర్తకు చెప్పగా అతను కోపంగా, పూజలతో జబ్బులు నయమైతే ప్రపంచంలో డాక్టర్ల అవసరం ఏముంటుంది? పండిత్ మనసులో ఏముందో ఈ మురికుందో నాకు తెలుసు. ఈ మోసంలో పడకు, పిల్లవాడు తనంట అదే తగ్గిపోతాడు అన్నాడు. ఆ రాత్రి పూజారి గుడిసెలో చాలాసేపు ఎదురుచూశాడు. ఇది చూసిన గ్రామలాల పండిత్ ఆట పట్టించాడు. పండిత్ చిరాకు పడ్డాడు. ఇది విని డాక్టర్ చల్లని ఊపిరి తీసుకుంటూ, చింతించకు, అప్పుడు నేను ఏం చేస్తానో చూడు అన్నాడు. మరుసటి రోజు డాక్టర్ చౌదరి సహాయంతో పంచాయతీని ఏర్పాటు చేశాడు. మొత్తం గ్రామం ముందు అతని చేతిలో ఒక మెడికల్ రిపోర్ట్ను ఊపుతూ, గ్రామంలో అంటువ్యాధి వ్యాపించబోతుందని మరియు ఈ వ్యాధికి కారణం ధన్వా అన్నాడు. ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆ వ్యాధి పేరు ఎవరూ వినలేదు, కానీ రిపోర్ట్ చూసి అందరూ భయపడ్డారు. గ్రామం నిరక్షరాస్యులు మరియు మూఢనమ్మకాలు ఉన్నది కాబట్టి డాక్టర్ మరియు చౌదరి అబద్ధాన్ని సులభంగా నిజమని నమ్మారు. గుంపులో గుసగుసలు మొదలయ్యాయి. ఫలితంగా ధన్వాను గ్రామం నుండి వెలివేశారు. పాపం ధన్వా గ్రామం వెలుపల ఒక శిథిలమైన గుడిసె వేసుకుని ఉండటం మొదలుపెట్టారు.
తనకి ఆ వ్యాధి సోకకూడదని భవరీని కూడా తన నుండి దూరం చేశాడు. భవరీ ఒంటరిదైపోయింది. ఇప్పుడు గ్రామంలో ఆమెకు జీవించడం మరింత కష్టమైంది. పని వెతుక్కుంటూ ఆమె చౌదరి బట్టి వైపు అడుగుపెట్టింది. కానీ అక్కడ ఆమె జీవితం నరకం కంటే దారుణంగా ఉంది. కూలీలు మరియు గూండాల కళ్ళు ఆమె శరీరంపై రాబందుల్లా అతుక్కుపోయి ఉండేవి. ఈ సమయంలో ముంబై నుండి ఒక యువకుడు గ్రామానికి వచ్చాడు. అతను కూలీల పరిస్థితిపై డాక్యుమెంటరీ తీస్తున్నాడు. అతని బాగోగులు చూసుకునే బాధ్యత భవరికి అప్పగించారు. వంట చేయడం, శుభ్రం చేయడం. షూటింగ్ పూర్తయిన రోజు భారీ వర్షం పడుతోంది. ఆ అబ్బాయిని దారిలో వదిలి వెళ్ళేటప్పుడు ఇద్దరూ తడిసిపోయారు మరియు చీకట్లో ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఈ క్షణాన్ని ఎవరూ చూడలేదని భవరి అనుకుంది. కానీ సౌరభ్ మనిషి వారిని రెడ్ హ్యాండెడ్గా చూశాడు. మరుసటి రోజు వార్త గ్రామంలో అగ్నిలా వ్యాపించింది. ఐదుగురు పెద్ద రసుఖ్దారులు కలవరపడ్డారు. ఆ అబ్బాయిని అందరూ ముందు దారుణంగా కొట్టారు మరియు పంచాయతీలో భవరిపై నిందలు వేశారు. ఈ తమాషా చూసే వారిలో ధన్వా కూడా ఉన్నాడు. అతను భవరీపై విరుచుకుపడి, నువ్వు నన్ను మోసం చేశావు. ఇప్పుడు మనకి ఎలాంటి బంధం లేదు అన్నాడు. ఇప్పుడు భవరి పూర్తిగా ఒంటరిదైపోయింది. భర్త అండలేదు, గ్రామం అండలేదు. రాత్రింబవళ్ళు అవమానం భరించిన తర్వాత గ్రామం ఆమె ముందు ఉంచిన మార్గాన్ని ఆమె ఎంచుకుంది. ఆమె చౌదరికి మరియు అతని అనుచరులకు సందేశం పంపింది. ఇకపై మీరు ఏం కోరుకుంటే అదే చేస్తాను. కానీ నా ధర మిగతా ఆడవాళ్ల కంటే 7 రెట్లు ఉంటుంది అంది. మొదటి అందరూ దీన్ని పట్టించుకోలేదు. కానీ రాత్రి పెరిగే కొద్దీ ఐదుగురు రసుఖ్దారులు ఒక్కొక్కరుగా ఆమె ఇంటికి చేరుకున్నారు. బేరం మొదలైంది. చివరకు అత్యంత ఎక్కువ మొత్తం తీసుకుని ఒకరు భవరి ఈ వృత్తిని మొదలు పెట్టించాడు. మరియు ఇక్కడి నుండే గ్రామంలోని కామంతో కూడిన గుంపు విరుచుకుపడింది. భవరి ఇప్పుడు గ్రామానికి శాపం కాదు, గ్రామంలో అత్యంత ఖరీదైన స్త్రీగా మారింది. డాక్టర్ నుండి పూజారి వరకు, చౌదరి నుండి కూలీల వరకు ప్రతి ఒక్కరూ ఆమె శరీరాన్ని బేరమాడడం మొదలుపెట్టారు. తన హక్కుల కోసం పోరాడగలిగే స్త్రీ ఇప్పుడు మొత్తం గ్రామం యొక్క కామపు బొమ్మగా మారింది. ఇప్పుడు గ్రామంలో ఇదంతా సాధారణ విషయమైపోయింది. భవరి గౌరవం అమ్ముడుపోయింది మరియు అడ్డుకునేవాడు ఎవరూ లేరు. అటు చౌదరి తన తమ్ముని బెయిల్ కోసం లాయర్ వెంట పరిగెత్తుతున్నాడు. కానీ విధి మరొకటి నిర్ణయించింది. డబ్బు ఇచ్చినప్పటికీ అప్పుడే జడ్జి బదిలీ అయ్యాడు మరియు చౌదరి డబ్బు పోయింది. లాయర్ కొత్త ఉపాయం చెప్పాడు. బసంతి నాయనమ్మతో రాజీ చేసుకో, ఆమె కేసును వెనక్కి తీసుకుంటుంది అన్నాడు. చౌదరి బరువెక్కిన మనసుతో నాయనమ్మ దగ్గరకు వెళ్ళాడు. కానీ అక్కడ అతనికి ఒక సత్యాన్ని వినవలసి వచ్చింది. అది అతను ఆత్మను కూడా కదిలించింది. బసంతి నీ కూతురే, అది నాయనమ్మ అంది. చౌదరి గుండె వేగంగా కొట్టుకుంది. నిజానికి చాలా సంవత్సరాల క్రితం అతనికి ఒక అక్రమ సంబంధం ఉండేది. దాని ద్వారానే బసంతి పుట్టింది. ఆమె మానసికంగా బలహీనంగా ఉన్నప్పటికీ రక్తం మాత్రం చౌదరిదే. ఈ నిజం తెలుసుకున్న చౌదరి లోపల నుండి కుప్పకూలిపోయాడు. లోతైన నిశ్శబ్దం మరియు ఒత్తిడి అతని ఆత్మని కుమ్మేసింది. అతను ఎవరితోనూ మాట్లాడడు. ఎప్పుడూ మౌనంగా కూర్చునేవాడు మరియు చివరికి మానసిక ఒత్తిడితో మరణించాడు. చౌదరి లాంటి శక్తివంతుడి అంతం ఇలా ఎలా జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ చౌదరి మరణం తర్వాత కూడా గ్రామంలోని మురికి ఆగలేదు. ఈలోగా డాక్టర్ కూతురు కూడా అనారోగ్యానికి గురైంది. రహస్యంగా చికిత్స చేయించుకోగా ఆమెకు ఎయిడ్స్ సోకిందని తెలిసింది. కోపంతో డాక్టర్ ఆమెను కొట్టాడు, తిట్టాడు మరియు ఎవరితో ఎవరితో నోర్లు నల్లబరుచుకున్నాయని అడిగాడు. ఆమె డాక్టర్ అసిస్టెంట్ మనుతో తనకు ఎఫైర్ ఉందని చెప్పింది. మనును కొట్టగా అతని భవరి దగ్గరకు కూడా వెళ్ళబోయాడని ఒప్పుకున్నాడు. ఈ పేరు వినగానే డాక్టర్ ముఖం పాలిపోయింది. తాను కూడా భవరి దగ్గరకు చాలాసార్లు వెళ్ళానని అతను గుర్తుకు వచ్చింది. అంటే భవరి ఇప్పుడు మరణానికి కారణమైంది. నెమ్మదిగా గ్రామం అంతా మరణాల పరంపర మొదలైంది. ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు అయినా అందరి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. గ్రామంలో అంటువ్యాధి వ్యాపిస్తోందని మీడియాకు ఈ వార్త చేరినప్పుడు 100 కంటే ఎక్కువ శవాలను పరీక్షించారు. రిపోర్టు వచ్చినప్పుడు ఎయిడ్స్ అని తెలిసింది. గ్రామంలో హాహాకారం చెలరేగింది. ఇప్పుడు ఎవరిని నిందించాలి? అందరి వేలు ధన్వా వైపు తిరిగాయి. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం ఎయిడ్స్ వ్యాధి సోకింది అతనికి మాత్రమే. కోపంతో ఉన్న గ్రామస్తులు అతన్ని కొట్టి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. కానీ అతని రక్తం పరీక్షించినప్పుడు నిజం అందరి ముందుకొచ్చింది. ధన్వాకు ఈ వ్యాధి ఎప్పుడూ లేదు. నిజానికి డాక్టర్ పంచాయతీలో తప్పుడు రిపోర్ట్ చూపించాడు. అసలు వ్యాధి ఆ డాక్యుమెంటరీ షూట్ చేయడానికి వచ్చిన ముంబై అబ్బాయి నుండి బవరికి సోకింది. అక్కడి నుండి విషయం గ్రామం అంతా వ్యాపించింది. ఇప్పుడు గ్రామస్తుల కోపం కట్టలు తెంచుకుంది. నిజం తెలుసుకున్న తరువాత వారు డాక్టర్ లాలా, పండిత్ మరియు సౌరభ్లు చుట్టుముట్టారు. పోలీసులు కూడా కళ్ళు మూసుకున్నారు. మరియు ఆ రోజు మొత్తం గ్రామం తోడేళ్లలా వారిపై విరుచుకుపడింది. వారిని ఎంత కొట్టారంటే అక్కడే విలవిల్లాడుతూ మరణించారు. అటు ధన్వాకు బవరి కూడా అదే వ్యాధి బారిన పడిందని తెలిసినప్పుడు అతను ఆమెను చివరిసారి చూడడానికి వెళ్ళాడు. కానీ అప్పటికే బవరి మరణించింది. ధన్వా బరువెక్కిన మనసుతో ఆమె చితిని అలంకరించాడు మరియు పూర్తి గౌరవంతో చివరి వీడ్కోలు పలికాడు. దీనితో సినిమా ముగుస్తుంది.